హలో హలో, దయచేసి చిన్న మనవండి, అభిషేకాలు కొంచెం త్వరగా చేయండి, ఎందుకంటే అన్నదానం టైం అయిపోతుంది. స్పీడ్గా రావాలి కొంచెం. ఒక్కసారి చేస్తే చాలండి స్వామివారికి. అన్నీ చేయాలని ఆశపడకూడదు, ఏదైనా ఒకటే పడాలా. స్వామి
అయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
పన్నీరాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప.
నారికేళాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప.
స్వామి.
శాస్తా సవివెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం.
వచ్చి నలువు నలవాల నలిసి.
దయచేసి సైడ్కు ఉండవలసిందిగా కోరుతున్నాం.
వారిని వారి కుటుంబ సభ్యులు అయ్యప్ప చల్లగా చూడడం కోరుతున్నాం. అదేవిధంగా అల్లం అయ్యప్ప రెడ్డి గారు క్వింటా రైసు ఈ అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ఇచ్చారు. వీలే కాకుండా తమ వంతు సాయంగా విరాళాలు ఇస్తున్న ప్రతి ఒక్కరి తాతకు కూడా పేరు పేరు హలో పేరు పేరు హలో పేరు పేరున ప్రతి ఒక్కరికి అయ్యప్ప కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైనా దాతలు ఉన్నట్లయితే ఇక్కడ కమిటీ వారు ఉన్నారు, వారికి తమ వంతు సాయంగా విరాళాలు ఇచ్చి అయ్యప్ప కృపా కటాక్షాలకి బాధ్యత కావాలని కోరుతున్నాం స్వామి.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, మహా అన్నదాన కార్యక్రమం స్వామివారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఘనంగా నిర్వహించబడుతుంది. కావున అన్నదాన కార్యక్రమానికి చేసిన మహిళలకు మాత్రం గుడి వెనక పక్క ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు మాత్రం గుడి వెనక పక్క ఏర్పాటు చేయడం జరిగిందండి. మగవారికి మాత్రం గుడి ఎదురు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఇబ్బందికరంగా ఉంటుంది.
కార్యక్రమానికి డాక్టర్ వలసాల వెంకట ఉదయకిరణ్ గారు 18,118 రూపాయలు విరాళంగా ఇచ్చారు. అలాగే మువ్వా విజయబాబు గారు 10,116 రూపాయలు విరాళంగా ఇచ్చారు. అలాగే పోట్రు ప్రవీణ్ గారు 10,116 రూపాయలు విరాళంగా ఇచ్చారు. కొలగాని శ్రీనివాసరావు గారు ఆడవాళ్ళకి గుడి వెనక ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి తీసుకున్న ప్లేట్లు తీసుకున్న వారు భోంచేసేవారు ఒక సైడ్కి నుంచొని తినవలసిందిగా కోరుతున్నాం.